సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆదోని టీడీపీ నాయకులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు కొంకా మీనాక్షి నాయుడు సారథ్యంలో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా ఈరోజు ఎస్వి గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి కుటుంబాన్ని స్వయంగా సందర్శించి ప్రభుత్వం అమలుపరుస్తున్న పథకాలు ఎంతవరకు మేలు చేకూరుస్తున్నాయి వారి వారిని ప్రత్యక్షంగా అడిగి తెలుసుకునే కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా వారి వెంట రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప, టీడీపీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ, ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ ఉమాపతి నాయుడు మరియు తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి భూపాల్ చౌదరి, వెంకటేష్ చౌదరి, టీడీపీ సీనియర్ నాయకులు బసాపురం రామస్వామి మరియు ఎస్వి గ్రామ నాయకులు కె మల్లికార్జున్, కృష్ణ యాదవ్, నరహరిరెడ్డి మరియు మగ్దుం మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
నిన్న ఆలయ రెండు వేలు చేసేవి ఆగిపోయినాయి. ఈ రోజు ఉదయం నుంచి కూడా మా నాయకులు, కార్యకర్తలు ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము నాయకులు రోజు ఒక ప్రాంతానికి పోయి అక్కడ పరిశీలిస్తూ అక్కడ సక్రమంగా జరుగుతూ ఉందా లేదా అనేది తెలుసుకుంటున్నాం. మరి ఇప్పుడే ఇక్కడ ఉండంగానే మరి రైతులకు సంబంధించి ఒక అబ్బాయి అకౌంట్లో ఏడు వేలు కూడా వేయడం జరిగింది. మరి రేపు ఆగస్టు పదహైదు కల్లా కర్నూలు జిల్లాలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. రైతులకు సంబంధించిన అమౌంట్ కూడా పడుతుంది. ఆడబిడ్డ నిధి కూడా ఈ డిసెంబర్ ఆఖరు లోపల రాష్ట్రంలో ఉన్న ఏదైతే ఎలక్షన్లో వాగ్దానం చేసినామో దాన్ని దాన్ని నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అన్ని మేము ఏమైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చామో ప్రజలకి అవన్నీ కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంగా జ అన్ని అమలు చేస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్య నాయకులు అందరు కూడా పాల్గొని పార్టీలో సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రజల దగ్గర పోయి మేము చేస్తున్న యొక్క కార్యక్రమాల గురించి ప్రజలకి తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ప్రజలు కూడా మాకు ఇది రాలేదు అనేది కూడా ఎక్కడ కూడా మేము ఈ గత పది రోజుల నుంచి తిరుగుతున్నాం. ఎవరు కూడా హ్యాపీగా ఉన్నారు. మరి మేము కూడా చాలా ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాము. మాకు కూడా ప్రజల యొక్క వాళ్ళ ముఖ కవలికల పైనే ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నారా లేదనేది వాళ్ళ యొక్క సంతోషాన్ని మేము గమనిస్తున్నాం. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి నిత్యం ప్రజలకు ఏం చేయాలి, ఏం చేస్తే ప్రజలకి అనే ఆలోచన ధోరణితోనే ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా మాకే మా.